హలో అండి, welcome to Saritha world. Ugadi special Bobbatlu చాలామందికి ఇష్టం కదా, అదేనండి భక్ష్యాలు. ఇలాంటి బొబ్బట్లు పప్పుతో తినలేని వాళ్ళు కానీ, ఎప్పుడు పప్పుతో కాకుండా కొత్తగా చేయాలనుకుంటే కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. రవ్వతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికోసం ఫస్ట్ ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ రెండు కప్పుల మైదా పిండి వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా సరే వేసుకోవచ్చు. గ్రామ్స్ లెక్కలో పావు కేజీ ఉంటుంది ఇది. దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని పిండిని చేత్తో బాగా కలుపుకోవాలి. ఒకవేళ నెయ్యి లేదు, ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు నూనె అయినా సరే వేసుకుని పిండిని బాగా కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా పూరి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి పిండి డ్రై అవ్వకుండా ఇలా ఈవెన్గా అనుకోవాలి. అన్న తర్వాత చూడండి, పిండి మనకి ఎంత సాఫ్ట్గా ఉండాలంటే వేలు ఇలా పెడితే చక్కగా ఇలా స్మూత్గా ఉండాలి. ఇలా కలుపుకుంటే పిండి మనకి ఈ బొబ్బట్లు టేస్టీగా సాఫ్ట్గా వస్తాయి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి పిండిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఇది వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుని ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మనకి ఇది కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పసుపు కలర్ ఫుల్గా ఉండడం కోసం నేను వేసుకుంటున్నాను, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఒక నిమిషం తర్వాత పక్కన స్టవ్ పైన రెండు కప్పుల నీళ్ళని వేడి చేసుకుని ముందుగానే ఉప్మా రవ్వ పెట్టినప్పుడే వాటిని పెట్టుకోవాలి. బాగా వేడైన నీళ్ళని ఈ ఉప్మా రవ్వ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వలన మనకి తొందరగా అయిపోతుంది పని మనకి. అందుకోసమని వేడి నీళ్ళు వేసిన తర్వాత చూడండి, ఒక్క నిమిషంలోనే మనకి ఇది మొత్తం ఇలా కొంచెం ఉప్మా రవ్వ ఉడికిపోయి డ్రై అవుతుంది. ఈ టైంలో దీంట్లోకి ఒక కప్పు పంచదార కానీ బెల్లం తురుము కానీ వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒకటిన్నర కప్పు లేదా రెండు కప్పుల బెల్లం కానీ పంచదార కానీ వేసుకోండి. ఈ ఒక కప్పుకి ఒక కప్పు వేసుకుంటే మనకి మైల్డ్ స్వీట్ ఉంటుంది, ఎక్కువ స్వీట్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకుని కలిపిన తర్వాత ఇదంతా కరిగి మనకి చూపించే విధంగా పెనం నుంచి ఇలా సపరేట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండి మొత్తం ఒకసారి చేతికి నూనె రాసుకుని కలిపిన తర్వాత చూపించే విధంగా మీకు కావాల్సిన సైజులో ఇలా లడ్డూలాగా చేసుకోవాలి.
ఇలా చేసిన తర్వాత నాకు పది వచ్చాయి మొత్తం. నేను తీసుకున్న ఒక కప్పు ఉప్మా రవ్వకి. వీటిని పక్కన పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ బొబ్బట్లు మనకి అంత సాఫ్ట్గా ఉంటాయి. కలిపిన తర్వాత వీటిని కూడా పూర్ణం ఎంత సైజు అయితే చేసుకున్నామో అంత సైజులో పిండి ముద్దని ఇలా బాల్గా చేసుకోవాలి. నాకు పిండి ముద్దలు కూడా పది వచ్చాయి మొత్తం. అవి పది ఇవి పది వచ్చాయి. ఇలా చేసుకున్న తర్వాత పిండి ముద్దని ఫస్ట్ చేతిపైన వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని దీంట్లోకి పూర్ణం పెట్టి చూపించే విధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా నేను ఫస్టే ఇలా అన్నిటినీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కాకుండా ఒకటి చేసుకుని తర్వాత మనం చేసేటప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. అన్నిటినీ నేను ఇలా చేసి పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఏదైనా కవర్ కానీ అరిటాకు కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దీనిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. మీకు ఏది అందుబాటులో ఉంటే దానిపైన చేసుకోవచ్చు. రాసిన తర్వాత ఒక పిండి ముద్ద తీసుకుని ఫస్ట్ చేతితో చూపించే విధంగా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు కొంచెం ఈ పిండి అనేది కేసరి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా వేసిన తర్వాత దీనిపైన మళ్ళీ కవర్ కానీ అరిటాకు కానీ బటర్ పేపర్ కానీ పైన వేసి చపాతీ కర్రతో కొంచెం స్మూత్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం స్మూత్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకి కరెక్ట్ షేప్ కోసం చేతితో చూపించే విధంగా ఇలా అనుకోవాలి. నార్మల్ బొబ్బట్టు ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో ఇది కూడా అలాగే స్ప్రెడ్ అవుతుంది. ఇలా కొంచెం మరీ పల్చగా కాకుండా కొంచెం పల్చగా ఉండేలాగున వీటిని చేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకుని స్టవ్ పైన పెనం పెట్టుకుని పెనం వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఇది కొంచెం కరిగిన తర్వాత దీనిపైన మనం చేసుకున్న బొబ్బట్టు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇలా పచ్చిదనం పైన పోయినప్పుడు దీనిపైన ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దీన్ని ఇలా ఈవెన్గా అనుకొని ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు వైపులా కూడా ఇలా తిప్పేసుకోవాలి. చూడండి చక్కగా ఇవి పొంగుతున్నాయి. నెయ్యితో కన్నా కూడా నూనెతో చేసుకుంటేనే మనకి బొబ్బట్లు ఎంతసేపు అయినా కూడా సాఫ్ట్గా ఉంటాయి. నెయ్యితో వేడిగా ఉన్నప్పుడు చల్లగా వేడిగా ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. రెండు సైడ్లు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలి. ఆల్రెడీ పూర్ణంతో ఎలా చేయాలో బొబ్బట్లు నేను వీడియో చేశాను. వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే చూసి ట్రై చేయండి. అన్నిటినీ ఈ విధంగా చేసుకున్న తర్వాత చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.